హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ మొదటిగా ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది అందరికీ భోగభాగ్యాలని, ఆయురారోగ్యాలని, ఎంతో సంతోషాలని ప్రతి కుటుంబానికి ప్రతి ఒక్కరికి భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా మేము ఉగాది రోజు ఏం చేసుకున్నాము అనేదానికి వీడియో. ఇంకా పొద్దుట రంగులుగా ముగ్గులు వేసుకోవడం అంతా అందరి వాకిల్లో చేసేవే కదా, అలాగే చేసుకొని ఇంకా మా కృష్ణయ్య కన్నయ్యని మీకు చూపిద్దామని. నాకెందుకో కన్నయ్యని చూస్తుంటే కొద్ది చూడాలనిపిస్తుంది. కృష్ణుడు అంటే ఎంత ఆకర్షణ కదా, అందుకని మా కన్నయ్యని కూడా కొంచెం అలంకరించుకున్నాను. ఆయన్ని కూడా ఒకసారి మీకు చూపిద్దామని ఇందులో చూపిస్తున్నాను. మీకు మా కన్నయ్య నచ్చాడండి, నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి మీకు నచ్చితే మాత్రం. తర్వాత ఇంకా మా పూజ మా పూజలో ఇంక ఈరోజు అందరిలాగే నేను కూడా ఉగాది పచ్చడి చేసుకొని దేవుడి కాడ పెట్టుకొని పూజ చేసుకున్నాము. ఇంకా రామనామం ప్రతిరోజు మాకు రామనామం రాసే అలవాటు, అలాగే మా వారు కూడా రాస్తున్నారు చూసారు కదా. అట్లా మేము నలుగురము రాస్తామండి ఇంట్లో. ఇంకా ఈరోజు కూడా అలాగే రాస్తూ ఉన్నారు. సరే, నాది కూడా పుస్తకము అయిపోయింది రాయడము, ఇంకొక బుక్ స్టార్ట్ చేయాలి, అందుకని ఈరోజు పూజలో పెట్టాను. ఈరోజు నుంచి మొదలు పెడతాను. ఇప్పటికీ ఏడు బుక్కులు పూర్తయ్యాయండి, ఇప్పుడు ఎనిమిదో బుక్ స్టార్ట్ చేయాలి. ఇంకా ఉగాది పచ్చడిని అందరికీ పంచడానికి కప్పుల్లో పోస్తున్నానండి. ఇది తమిళ తమిళోళ్ళకి లేదు కదా, మేము ఉండే తమిళనాడులో కాబట్టి ఇంకా మన ప్రసాదం కూడా వాళ్ళకి పంచడానికి రెడీ చేసి అందరికీ కప్పుల్లో పోసానండి. ఇంక ఇరుగు పొరుగు వాళ్ళకి, మా ఫ్రెండ్స్కి అందరికీ ఇవ్వాలి అని చెప్పి తీసుకుపోయి ఇస్తున్నాను. అంటే ఉగాది అంటే ఏంది, ఇందులో ఏమేమి మనం కలుపుతామంటే, అంటే మన జీవితంలో ఏమేమి ఉంటాయో అవన్నీ ఇందులో కలుపుకొని దాన్ని గుర్తు చేసుకుంటూ సంతోషాలని మాత్రమే తీసుకుంటూ బాధల్ని దుఃఖాల్ని మర్చిపోతూ ఎప్పుడూ ఆనందంగా బతకాలి అని అనేసి. అంటే అన్నీ ఉంటాయి లైఫ్లో, కానీ వాటిల్లో మనం ఏది గుర్తుపెట్టుకోవాలో అది మాత్రమే గుర్తించుకొని మిగతా వాటిల్ని భగవంతుడు ఉన్నాడని చూసుకుంటాడని వదిలేసుకొని పోవాలనేది నా అభిప్రాయం. అలాగే ఇంకా మేము మాకు కాలేజీలో కూడా ఉగాది సెలబ్రేషన్స్ చేశారండి స్టూడెంట్స్. దానికి భోజనానికి ఆహ్వానించారు. అక్కడ వాళ్ళు ఈ పిల్లలందరూ ఇలా డెకరేషన్స్ చేసి బాగా చక్కగా పెట్టారండి భోజనం. తెలుగింటి భోజనం అసలు ఎంత బాగునిందో. నాకు చెప్పాను కదా, అరిటాకుల్లో బంతి భోజనాలు అంటే చాలా ఇష్టం అండి. మీకు అసలు ఎందుకు చెప్పానో ఏమో కానీ చెప్పినప్పటి నుంచి ఇవి జరుగుతున్నాయండి. ఇప్పుడు మూడోసారి నాకు బంతి భోజనాలు ఇలాగ కూర్చోబెట్టి భోజనం పెట్టడం నా కోరిక ఏందో మరి ఆ చెప్పంగానే ఇలా జరిగిపోతున్నాయి. అబ్బా, ఎంత ఆనందం అనిపించింది అసలు. భోజనాలు ఉన్నాయండి, అసలు ఎంత మంచిగా పెట్టారో భోజనాలు.
పిల్లలు ఎంత శ్రద్ధగా వాళ్ళు అందరికీ అన్నం పెట్టాలని కోరిక పెట్టి చేశారు చూడండి. అది కూడా తెలుగింటి భోజనం ఎంత చక్కగా ఉన్నింది. మామిడికాయ పప్పు, ఆవకాయ, పప్పట్లు అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయి అంటే చాలా బాగున్నాయి. మంచి భోజనం పెట్టారండి పిల్లలు. తెలుగు వాళ్ళ చేత చేపించారు. ఇంకా అక్కడ వీళ్ళు డెకరేట్ చేసి చేసినటువన్నీ కూడా మేము అన్నీ ఫోటోలు తీసుకొని ఇంకా బీభత్సంగా విపరీతంగా ఏం చెప్పాలా, కోతి కొబ్బరి చెప్పినట్టుగా మాకు ఇష్టం వచ్చినట్టుగా రకరకాల ఫోటోలు, ఫోజులు ఇంక మాకు అంతు అదుపు లేనట్టుగా చే తీసుకున్నాంలేండి. తర్వాత అక్కడ వీళ్ళు కొందరు చిట్టి చిట్టి పిల్లలు చీరలు చక్కగా కట్టుకొని జడలు వేసుకొని ఎంత చక్కగా ఉన్నారు చూసారా. వీళ్ళు కడప జిల్లా రాజంపేట నుంచి వచ్చారండి అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు చేయడానికి. చిన్న చిన్న పిల్లలు చాలా ముచ్చటగా బాగా అనిపించారు. అది వాళ్ళని కూడా వీడియో తీసుకున్నాను. ఇవి చూడడానికి చాలా బాగుంది కదా, పిల్లలు ఎంత చక్కగా పెట్టుకున్నారు చూడండి, ఎంతో ఓపిక. సరే వాళ్ళతో కాసేపు వీడియో తీసుకొని అక్కడి నుంచి ఇంకా ఎండ ఎక్కువగా ఉంది కదా అని చిల్లవుదామని ఇంక ఇక్కడ తీసుకొని అందరం ఎంజాయ్ చేసాము. వాళ్ళకి ఎవరికి ఏం కావాలో అవి తీసుకున్నారు, మిల్క్ షేక్లు అవి. నేను వచ్చి కేన్ జ్యూస్ అదే చెరుకు రసం తీసుకున్నానండి, చల్లగా వేడి చేయకుండా బాగుంటుందని. అట్లా అందరం వాళ్ళకి వాళ్ళకి నచ్చినవి తీసుకొని చిల్లయ్యాము. దాని తర్వాత ఇంకా అక్కడ కార్యక్రమం ఇంకా స్టార్ట్ కాలేదు కదా అని చెప్పి ఈ లోపల మేము ఇంకా నర్సరీకి వెళ్ళిపోయామండి. నర్సరీకి వెళ్ళి అక్కడ అసలు పచ్చదనం ఇప్పుడే చూస్తున్నాం అన్నట్టుగా ఎగిరి గెంతేసి అటు అటు తిరిగి ఇటు తిరిగి అసలు ఎన్నెన్నో అందాలు అని చెప్పి పాట ఉంది కదండి చంటిలో, ఆ విధంగా గెంతులే గెంతులే. ఇంకా పూర్తిగా మంచి మంచిగా వీడియో తీసుకున్నాము, ఫోటోలు తీసుకున్నాము. పంజరంలోంచి ఎలి ఎది ఎగిరిపోయిన చిలకల్లాగా ఎగిరిపోయినట్టుగా అంత చక్కగా బాగా ఎంజాయ్ చేసామండి. అసలు ఎంత ఆనందం వేసిందో, అసలు మైండ్ ఫ్రెష్గా అయిపోయిందండి. మా మేమందరం ఫ్రెండ్స్ అందరం బాగా ఎంజాయ్ చేసాము. మనసు చాలా ఆనందంగా అనిపించింది. చక్కగా ఇంక అందరం ఎంజాయ్ చేసుకుంటూ ఈ వీడియో మంచి ఫుల్ఫిల్ అనిపించింది నాకైతే. ఉగాదిని ఈసారి బాగా సెలబ్రేట్ చేసుకున్నాము అనిపించింది. ఇంకా ఈ సంవత్సరం అంతా మంచిగా ఆరోగ్యంగా ఉండాలి, అందరం ఆనందంగా ఉండాలని కోరుకున్నాను. ప్రతి ఒక్కరూ కూడా దుఃఖాలను మర్చిపోండి, ఆనందాన్ని మాత్రమే పట్టుకోండి. మనకు జరిగిన చెడుని ఎప్పుడు గుర్తుపెట్టుకోకూడదండి. ఆ చెడు తర్వాత మంచి కూడా జరిగి ఉంటుంది కదా, మంచిని మాత్రమే గుర్తుపెట్టుకున్నామనుకోండి ఆనందంగా ఉంటాము. చెడునే గుర్తుపెట్టుకుంటే మన శరీరం అంతా చెడుతో, నెగిటివ్తో నిండిపోయి అనారోగ్యాన్ని తీసుకొని వస్తుంది. మనం పోయేటప్పుడు ఏం తీసుకోపోమండి. ఆ పరమాత్ముడు చెప్పిన భగవద్గీత గీత గీతని పట్టుకోండి. ఆయన ఏం చెప్పాడో దాని ప్రకారం నడుచుకుందామండి, మనం హ్యాపీగా ఉండొచ్చు.
ఎందుకండి లేనిపోని కష్టాలు మనసులో పెట్టుకొని బాధపడాల్సిన అవసరం ఏముంది? ఏది వచ్చినా జరిగేదే జరుగుతుంది కదా. మనం ఆలోచించినా బాధపడ్డా ఏమీ మార్చలేము. అదే భగవంతుడిని పాదాలు పట్టుకున్నామనుకోండి, ఆయన మారుస్తాడు కదా. ఎవరికి ఏం చేయాలో ఎలా చేయాలో అనేది ఆయనకే తెలుసు. అన్ని లెక్కలు చూసే ఆయన ఆయన పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయనే చూసుకుంటాడు. మనం పరమాత్మని పట్ల భావంతో మంచితనంతో ఉన్నామంటే అన్నీ మంచి జరుగుతాయి. చెడు ఆలోచనలు చేయకుండా, ఎవరిని బాధ పెట్టకుండా మంచి జరుగుతుందని మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నామనుకోండి, పరమాత్ముడు అన్నీ మంచి చేస్తాడు. అయితే ఒక్కటి, ఎవరి పట్ల కూడా చెడుగా ప్రవర్తించకూడదు. సరే, ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.